హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పథకం గురించి ఎదురు చూస్తున్న పెన్షన్దారులు అయితే ఉన్నారో ఎప్పుడెప్పుడు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వస్తాయని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి గ్రీన్ సిగ్నల్ అన్ని రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఇంకా మన వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆసరా చేయూత పథకం అనేది ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడు మన ఖాతాలో డబ్బులు వస్తాయని చాలా మంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకి చేయూత పథకం ద్వారా కొత్త రూల్స్ ఏంటి, దాంతోపాటు డబ్బులు అనేది ఏ రోజు నుంచి మన ఖాతాలో జమ అవుతాయి, అలాగే గతం నుంచి పొందుతున్న ఖాతాలో డబ్బులు వస్తాయా లేదంటే కొత్త అకౌంట్లు దీన్ని మార్చాలని చాలా మంది అడుగుతున్నారండి. సో వాటి గురించి మనం అయితే పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు ఆసరా చేయూత పథకం గురించి క్యాబినెట్లు కూడా మాట్లాడడం అయితే జరిగింది కాబట్టి సో మన మంత్రి సీతక్క గారు ఈ రోజున వచ్చేసి ఆసరా చేయూత పథకం గురించి క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పూర్తి సమాచారం మీకైతే ఈ రోజు వీడియోలో అయితే ఇస్తాను. వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న ఎవరైతే మన పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పూర్తి సమాచారం మన ఛానల్ తరపున అందిస్తూ ఉంటానండి. ఓకేనా? సో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం గురించి అండి. సో గత ప్రభుత్వం ప్రారంభించిన ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాన్నే మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ దాన్నే కొనసాగిస్తూ మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు దాకా మరి కాంగ్రెస్ చేపట్టిన ఏదైతే గ్యారంటీ పథకాలు అయితే ఉన్నాయో దాంట్లో ఈ పథకం లేదు కదా, సో ఈ పథకం కాకుండా చేయూత పథకం అనేది ప్రారంభిస్తాం అని చెప్పిన వారికైతే నూతన సంవత్సర కానుక సందర్భంగా మన మంత్రి సీతక్క గారు ఆసరా చేయూత పథకం పైన క్లారిటీ ఇస్తూ చేయూత పథకం అనేది మన తెలంగాణలో ప్రారంభించడం అయితే జరుగుతుంది. దీని ద్వారా డబ్బులు పొందడానికి అనేది మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో కలుపుకున్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో 3 లక్షల పైగా అయితే ఉన్నారని చెప్తున్నారండి. సో ఈ 3 లక్షల మందికి అయితే దీంట్లో వృద్ధులు, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగుల సోదరులు అయితే ఉన్నారు. వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ తరపు నుంచి రావాల్సిన ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దాని ద్వారా డబ్బులు అనేది ఈ జనవరి నెల నుంచి వారి ఖాతాలో అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి డబ్బులు జమ చేస్తామని చెప్తున్నారండి. దాంతోపాటు కొత్త రూల్స్ ఏంటంటే ఇప్పుడు 56 సంవత్సరాలు నిండిన ఎవరైతే వృద్ధులు అయితే ఉంటారో వాళ్ళకైతే తప్పకుండా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు వాళ్ళకైతే ఆర్థిక సాయంగా చేస్తామని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా వికలాంగుల సోదరులకైతే వాళ్ళ సర్టిఫికేట్ ఆధారంగా చూసుకొని వాళ్ళకైతే పెన్షన్స్ అనేది మంజూరు చేస్తూ వాళ్ళకైతే ఉంటాం అండగాని చెప్తున్నారు. ఇంకా మనకైతే ఒంటరి మహిళలు అయితే ఎవరైతే భర్తలు చనిపోయిన అయితే ఉంటారో ఒంటరి మహిళలు, సో వాళ్ళు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడొద్దు, వాళ్ళు కూడా హామీ ఇచ్చిన విధంగా పథకాలు అయితే ప్రారంభించి వారి ఖాతాలో కూడా డబ్బులు జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే క్లారిటీగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మన మంత్రి సీతక్క గారు ఆసరా చేయూత పథకం నుంచి మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో మిగతా పథకాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా కొనసాగిస్తాం మన తెలంగాణలో. ఇంకా కొత్త పథకాలు ఏదైతే ఉందో అవి కూడా మనం అయితే ఈ నూతన సంవత్సరంలో ప్రారంభించి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మేమైతే అండగా ఉంటామని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching.